ప్రతిపక్షాల పట్ల కానీ వ్యతిరేక పక్షాలపైన కూడా ఎట్లా వ్యవహరించి ఎట్లా మాట్లాడినారు అనేది ఒకసారి నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ పద్ధతిగా ఈ నియోజకవర్గాన్ని పరువు ప్రతిష్టలు కాపాడాల్సిన బాధ్యత శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి నీకు కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రవర్తించాలని నేను హితవు పలుకుతా ఉన్నా. ఎందుకంటే నిరంజన్ రెడ్డి గారు ఆయన వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని త్యజించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయితేనే వెనుకబడిన పాలమూరు జిల్లా బాగుపడుతుందని చెప్పేసి ఆయన వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని హైకోర్టు న్యాయమూర్తి అయ్యే అవకాశాన్ని కూడా వదులుకొని ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో తొలి పాలమూరు జెండాను పాతి ఉద్యమాన్ని ఊరూరా ఉధృతం చేసినటువంటి ఏకైక వ్యక్తి నిరంజన్ రెడ్డి గారు. 14 ఏళ్ల ఉద్యమ ప్రస్థానంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఒకసారి ఓటమి చెందిన అయినా కూడా అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఏకమై ఆయనను ఓటమి చెందించినప్పటికి కూడా ఓటమికి బాధపడకుండా ఆయన ఏదైతే లక్ష్యంతో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చొరవతో ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షునిగా ఎన్నికై ఈ నియోజకవర్గంలోని ప్రతి ఎకరాకు నీళ్ళు అందిస్తామని శపథంతోన 70 ఘనత ఈ నియోజకవర్గంలో ఒక నిరంజన్ రెడ్డి గారికి దక్కింది. అది ఎవరేమన్నా, ఎవరు వంకలు టీకలు మాట్లాడినా ప్రజలకు తెలుసు, పండించిన రైతులకు తెలుసు, నీళ్ళు ఎవరు ఇచ్చిండ్రు అనేది, కేసీఆర్ అండలదండలతో నిరంజన్ రెడ్డి గారు ఇచ్చిన అనేది వాస్తవం అనేది ప్రజలకు అంత తేటతెల్లం అయిపోయింది. ఆ రకమైనటువంటి అభివృద్ధితో ప్రారంభమైనటువంటి వనపర్తిని తెలంగాణలోనే పత్రికా మిత్రులకు తెలుసు, ప్రజలకు తెలుసు, అభివృద్ధిలో తనదైనటువంటి ముద్రను వేసుకున్నటువంటి ఘనత నిరంజన్ రెడ్డి గారు. స్వతంత్ర చరిత్రలో ఎన్నడూ లేని అభివృద్ధి, medical college, engineering college, road విస్తరణ, ఒక ఐకాన్గా తెలంగాణ. నీకు చేతనైతే అంతకు మించి అభివృద్ధి చేసి వనపర్తి ప్రజల మన్ననలు పొందు. కానీ ఇతర నాయకులను తిట్టి ఓడిపోయిన నాయకులను తిడితే నీ గొప్పతనం అయిననుకుంటే అది నీ అవివేకం అవుతుంది. దయచేసి వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేస్తే కూడా మర్యాదకరమైనటువంటి ఆరోపణలు చేయండి. వ్యక్తిగతం వెధవలు గిదవలు అంటే ఎక్కడ ఎవరు పడరు. దయచేసి భాషను మార్చుకోను, ఒక పద్ధతి మీద మాట్లాడు. ఒక ఎమ్మెల్యేగా ఈ ప్రాంత ప్రజల మన్ననలు పొందే ప్రయత్నం చేయి తప్ప ఇతర నాయకులు దూషిస్తేనే నేను గొప్ప నాయకుడిని అవుతాడు అనేది అది నీ అవివేకాన్ని అవుతుంది తప్ప మరొకటి కాదని చెప్పేసి నీ సందర్భంగా హితవు పలుకుతూ ఒక సాంప్రదాయమైనటువంటి రాజకీయాలను కొనసాగిద్దాం. వనపర్తి అభివృద్ధికి నిన్న వేదిక మీదనే మేము చెప్పినాం, రాజకీయ పరంగా అందరం కలిస్తేనే వనపర్తి అభివృద్ధి సాధ్యమవుతుంది. ప్రతిపక్షం అధికార పక్షం కలిస్తేనే. నేను నిన్న వేదిక ద్వారానే చెప్పిన, ఎమ్మెల్యే గారు అభివృద్ధిలో భాగస్వాములు కావాలి, అందరూ సహకరించాలని చెప్పినాం. వేదిక మీదనేమో మంచిగా సహకరిస్తాను, మళ్ళీ కిందికి పోయి తిట్టినాం. ఒకసారి మనం ఒకసారి వేదిక మీద మాట్లాడితే దానికి కట్టుబడి ఉందాం, అందరం కూడా కలిసి పనిచేద్దాం, వనపర్తి మర్యాదను కాపాడదామని చెప్పేసి నిరంజన్ రెడ్డి గారి పేరు మీద ఇంకొకసారి వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా నీ మీద పరువు దావా వేస్తాం. అది ఎక్కడికైనా మేము వెనుకాడమని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తాం.